తర్వాత జీవితం అంతా కూడా అనుభవించవలసినటువంటి అవసరం వచ్చింది ఆయనకి. అయితే విదేశ విదేశాల్లో సైతం కూడా ఫ్రెంచ్, రష్యన్ మొదలైనటువంటి భాషల్లో కూడా అది అనువదించబడింది. అంటే ఆయన యొక్క మేధా సంపద ఎటువంటిదో ఒకసారి మనం అంతా కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన గొప్ప మహా మేధావి. మరి తాంబూలాలు ఇచ్చేసాను, తన్నుకు చావండి, పొగ త్రాగినవాడు దున్నపోతే పుట్టును. ఇలా ఈ మాటలు వింటూ ఉంటే ఈ మాటలు వింటూ ఉంటే గురజాడ అప్పారావు గారు అంటే ఎవరో తెలియకపోవచ్చు, కానీ ఆయన రాసినటువంటి కన్యాశుల్కం నాటకం మాత్రం తెలియని వారు అంటూ ఎవరు ఉండరు ఈ ప్రస్తుత రోజుల్లో. అయితే మన మన తండ్రుల్ని, మన తల్లుల్ని, మన తాత ముత్తాతలని అందరినీ అడుగుతూ ఉండండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. కన్యాశుల్కం అనేటువంటి నాటకం తెలియని వారు అంటూ ఎవరు ఉండరు. ఏ రాశిలో తక్కువైనా వాసికెక్కిన రచనలు చేసినటువంటి మహనీయుడు గురజాడ అప్పారావు గారు. రాశిలో తక్కువైనా వాసికెక్కిన రచనలు చేసిన మహనీయుడు గురజాడ అప్పారావు గారు. ఇక ఆయన పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనేటువంటి ఒక గేయాన్ని రాశారు. మీ అందరూ ఎప్పుడైనా విన్నారా పేరు? పూర్ణమ్మ గేయం. పూర్ణమ్మ అంటే ఒక పూజారి కూతురు పూర్ణమ్మ. ఆమె దినచర్య ఏంటనుకుంటున్నారు? ఏ ఏ రోజుల్లో ఏ ఏ పువ్వులు పూస్తూ ఉంటాయో ప్రతిరోజు ఆ పువ్వులు కోసి దుర్గాదేవికి భక్తితో సమర్పించడమే ఆమె యొక్క దినచర్య. అటువంటి పూర్ణమ్మకి ఒకసారి ద్రోహం జరిగింది. ఏంటంటే తన తండ్రి డబ్బుకు లోబడి చిన్నతనంలోనే బాల్య వివాహం చేశాడనమాట. డబ్బుకు లోబడి ఆ పూర్ణమ్మ ఎన్నో కష్టాలు అనుభవించింది. చివరికి దుర్గలో ఐక్యం అయిపోయింది. పూర్ణమ్మకు జరిగిన ద్రోహం ఏంటంటే తన ముదుసలు మొగుడికిచ్చి పెళ్లి చేయడం తండ్రి. చివరికి ఆమె అగ్నిగుండంలో దూకి ఆత్మార్పణ చేసుకుంది పూర్ణమ్మ. ఇంకా ఇలాంటి విషయాలు మనకు తెలియాలి అంటే ఆయన రాసినటువంటి పుత్తడి బొమ్మ పూర్ణమ్మ గేయం చదవాలి. మన గ్రంథాలయంలో కూడా ఇవన్నీ ఉన్నాయి ఎటువంటి పుస్తకాలు. అలాగే దిద్దుబాటు అనేటువంటి అద్భుతమైనటువంటి కథానిక రాశారు. కథానిక అంటే మీ అందరికీ తెలుసు, కథాస్వరూపంలో చిన్నదాన్ని కథానిక అంటారు. దానిలో పాత్ర ఏకాంకిక నాటకం అన్నమాట. అది నాటిక, ఏకాంకిక కథ, ఒకే పాత్ర ఉంటుంది. అందులో దిద్దుబాటు అంటే గురజాడ తనను తాను దిద్దుకుంటూ సమాజానికి ఒక మంచి సందేశాన్ని అందించాడు. వచన వ్యవహారిక భాషలో రాశాడు. అంటే పండితులే కాదు పామర్లు కూడా చదువుకుని అర్థం చేసుకునేలాగా. ఏంటి ఆ సందేశం అంటే,